సంచలనాలకు కేంద్ర బిందువుగా మారుతోంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. విచారించే కొద్దీ కొత్త కోణాలు, కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రిమాండ్ రిపోర్టులో సంచలన అంశాలు ప్రస్తావించారు పోలీసులు. అయితే ఎవరి ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్స్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాలకు పాల్పడ్డారనేది మాత్రం బయట పెట్టలేదు.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇటు పోలీస్ డిపార్ట్మెంట్లోనూ అటు రాజకీయంగానూ దుమారం రేపుతోంది. ఈ కేసులో A4గా ఉన్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాల్ని ప్రస్తావించారు పోలీసులు. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో ఓ పార్టీ గెలుపు కోసం డబ్బుతో పాటు వాహనాల్ని రాధాకిషన్ రావు ఏర్పాటు చేసినట్లుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఒక వర్గానికి చెందిన వాళ్లతో టీంను ఏర్పాటు చేసుకుని పెద్ద మొత్తంలో నగదు తరలించారు. అలాగే సొంత పార్టీ నేతల ఫోన్లను సైతం గత ప్రభుత్వం ట్యాపింగ్ చేయించినట్లు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు పోలీసులు. దుబ్బాక ఉప ఎన్నికల సమయంలో రఘునందన్ రావు ఆయన బంధువుల నుంచి కోటి రూపాయలు సీజ్ చేసినట్లుగా రాధాకిషన్ రావు అంగీకరించారు.
Golf teaches you that if you keep an eye on the result, you lose one in the process.
Every day is not the same, but whatever is thrown at you, you make the most out of it.
You're not hitting the ball, you're making a perfect swing.
Hard work and practice is the only way you get that belief in yourself.
This and more, streaming on News 9 Plus. Subscribe now.
అలాగే మునుగోడు ఉప ఎన్నికల టైంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెందిన 3.5 కోట్ల రూపాయలని సీజ్ చేశారు. టాస్క్ ఫోర్స్లో పనిచేసిన ఇన్స్పెక్టర్లు, సిబ్బంది డబ్బు సీజ్ చేయడంలో కీలక పాత్ర పోషించారు. 2023లో పార్టీని అధికారంలో తెచ్చేందుకు ఎస్ఐబితో పాటు టాస్క్ ఫోర్స్ టీమ్స్ పనిచేశాయని పోలీసులు తమ రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు. టాస్క్ ఫోర్స్ వాహనాలైతే తనిఖీలు చేయరనే ఉద్దేశంతో కొంతమంది కీలక నేతలకు చెందిన డబ్బును తరలించినట్టుగా తెలుస్తోంది. ఈ మొత్తం ఎపిసోడ్లో పోలీసు అధికారులతో పాటు రాజకీయ నేతలు కూడా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే ఈ ట్యాపింగ్ మ్యాటర్ రాజకీయంగా మరింత సంచలనంగా మారే అవకాశం ఉంది. కేసులో ఇప్పటికే స్పెషల్ ఇంటెలిజెన్స్ మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుతో పాటు మరికొందరిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. రాధాకిషన్ రావును కస్టడీకి ఇస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని భావిస్తున్న పోలీసులు ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త కొత్త పేర్లు తెరపైకొస్తుండటంతో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ప్రశ్నించాలనే ఆలోచనలో ఉన్నారు.